స్కంద పురాణం ప్రకారం కాశీ మోక్ష నగరం మణికర్ణిక ఘాట్ లో జరిగే అంత్యక్రియల కారణంగా గంగా జలం పవిత్రమైనప్పటికీ చనిపోయిన వారి అవశేషాలతో ఉన్న సంబంధం కారణంగా గంగా జలాన్ని ఇంటికి తీసుకురాకపోవడమే మంచిదని నమ్ముతారు ఇలా చెప్పడానికి శాస్త్రీయ కారణం ఏమిటంటే నదిలో చితి నుంచి సేకరించిన బూడిద అవశేషాలను కల్పుతారు అందువల్ల ఆధ్యాత్మికంగా నదికి ఉన్న గౌరవం శాస్త్రీయ కారణాల వల్ల గంగా జలాన్ని కాశీ నుంచి ఇంటికి తీసుకురావద్దని చెబుతారు హిందూ మతంలో గంగా జలాన్ని అమృతంతో భావిస్తారు పూజ స్నానం తర్పణం ఆచారాలు శుద్ధి సహా అనేక ఆచార కార్యక్రమాల్లో గంగా జలాన్ని ఉపయోగిస్తారు గంగమ్మ ప్రవహించి హరిద్వార్ రిషికేశ్ గంగోత్రి నుంచి గంగా జలాన్ని తీసుకుని వస్తారు ఈ ప్రాంతాల నుంచి తీసుకువచ్చే గంగా జలం శక్తి ఆరోగ్యం సానుకూలతకు చిహ్నం ఇది పాపాలను కడిగివేసి ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు అయితే ప్రపంచంలో అత్యంత పురాతన నగరం పవిత్ర క్షేత్రం వారణాసి నుంచి మాత్రం గంగా ఇంటికి తీసుకురావద్దని అంటారు ఇలా చెప్పడం వెనుక మనకు తెలియని కారణం ఉంది కాశీ క్షేత్రం మనిషి చివరి మచిలిగా భావిస్తారు ఇక్కడ అణు అణువు భావోద్వేగ శక్తి ఆధ్యాత్మిక సున్నితత్వంతో ముడిపడి ఉంటుంది కనుక కాశీ క్షేత్రం నుంచి గంగా ఇంటికి ఎందుకు తీసుకురాకూడదో ఈ రోజు మనం తెలుసుకుందాం మరణాం ముక్తి అనే సామెత ఉంది దీని అర్థం కాశీలో మరణం మోక్షానికి ద్వారం అందుకనే కాశీని మోక్ష నగరం అని పిలుస్తారు ఇది కేవలం సాంప్రదాయానికి సంబంధించిన నమ్మకం మాత్రమే కాదు ఆధ్యాత్మిక అవగాహన విశ్వాసం నది తీరంలో మణికర్ణిక హరిశ్చంద్ర ఘాట్లలో ప్రతిరోజు మరణించిన వందలాది మంది చితాభస్మాన్ని ఎముకలను నిమజ్జనం చేస్తారు ఇలా చేయడం వల్ల మరణించిన వారి ఆత్మకు మోక్షం లభిస్తుందని నమ్మకం కాశీలోని అత్యంత పవిత్రమైన ఘాట్లలో మణికర్ణిక ఘాట్ హరిశ్చంద్ర ఘాట్ రెండు దహన సంస్కారాలకు ప్రసిద్ధి చెందినవి అందుకనే ఈ ఘాట్లను హిందువులు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు ఇక్కడ దహన సంస్కారాలు నిత్యం జరుగుతూ ఉంటాయి కాశీలో ప్రవహించే గంగా నది నీటిలో ఆత్మ అవశేషాలు ఉంటాయి కనుక ఈ నీటిని ఇంటికి తెచ్చుకుంటే అందులో ఆత్మల అవశేషాలు ఉంటాయని అప్పుడు తెలియకుండానే వారి మోక్షానికి అడ్డంకులు ఏర్పడతాయని నమ్ముతారు ఇలా నీరు తెచ్చుకోవడం అపవిత్రమైన కార్యక్రమం కాదు కేవలం మరణించిన వ్యక్తుల ఆత్మల వల్ల గౌరవ భావన అందుకే కాశీ నుంచి ఏమీ తీసుకురాకూడదని పురాణాలు పేర్కొన్నాయి అది బూడిదైన నీరు లేదా జ్ఞాపకాలు కావచ్చు అయితే కాశీ క్షేత్రం నుంచి శివుడి ఆశీర్వాదం ఆధ్యాత్మిక శాంతి భావన మాత్రమే వెంట తీసుకోవచ్చు అని చెబుతారు మణికర్ణిక ఘాట్ మాత్రమే కాదు నగర సమీపంలోని ఇతర ఘాట్ల నుంచి గంగా నీటిని ఇంటికి తీసుకువెళ్లకూడదు ఇక్కడ మరణించిన వారి చితావాసం గంగా నదిలో కలిపి ఒకవైపు నుంచి మరొక వైపుకు నిరంతరం ప్రవహిస్తుంది అందువల్ల కాశీ నుంచి గంగా జలాన్ని ఇంటికి తీసుకురాకూడదని అంటారు అయితే హరిద్వార్ లో గంగా జలంపై చాలా పరిశోధనలు జరిగాయి ఈ నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని కూడా చెబుతారు